అందరికీ హాయ్. ఈరోజు కూరగాయ ముక్కలతో పప్పుచారు చేసుకుందాం. ఇంట్లో ఉన్న కూరగాయల ముక్కలు వేసుకొని ఈ విధంగా పప్పుచారు చేసుకుంటే అన్నంలోకి, ఇడ్లీలోకి బాగుంటుంది. ముందుగా గిన్నె వేడైన తర్వాత మూడు చెంచాల నూనె పోసుకోవాలి. మనం చేసుకునే పప్పుచారుకి సరిపడ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. ఎల్లిపాయ దంచి వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు దంచి వేసుకున్న తర్వాత ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కోసి పెట్టుకున్న ముక్కలలో క్యారెట్ వేసుకోవాలి. ఆలుగడ్డ ముక్కలు, సొరకాయ ముక్కలు, ఈ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి చిన్న మంట మీద ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సొరకాయ ముక్కలు మంచిగా ఉడికిన తర్వాతనే పసుపు వేసుకోవాలి. పసుపు కారం అప్పుడు వేసుకుంటే మంచిగా ముక్కలు ఉడుకుతాయి. ఉడకక ముందు వేసుకుంటే సొరకాయ ముక్కలు ఉడకవు. ముక్కలు మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఒక చెంచా పసుపు, తగినంత కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని, ఉప్పు కారం తగినంత వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత కారం పచ్చివాసన పోయిన తర్వాత తీసి పెట్టుకున్న చింతపులుసు పోసుకోవాలి. మనం చేసుకునే చారుని బట్టి చింతపులుసు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మరిగేటప్పుడు తీసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన పప్పును వేసుకోవాలి. ఉడకబెట్టి ఉంచుకున్న పప్పును వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మరి కొద్దిగా వేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిరపకాయలు కోసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. చారు మరిగేటప్పుడు కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకుంటే చారు చాలా కమ్మగా ఉంటుంది. జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇష్టం ఉంటే కొద్దిగా బెల్లం కూడా వేసుకుంటే చారు బాగుంటుంది. అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ముక్కల సాంబార్ తయారైంది. అన్ని ముక్కలు వేసుకొని చేసుకుంటే సాంబార్ చాలా సాంబార్ చాలా కమ్మగా వస్తుంది. అన్నీ ఈ విధంగా వేసుకొని చేసుకుంటే సాంబార్లో ఉన్న నురుగ మొత్తం పోయేంత వరకు సాంబార్ని మరిగించుకోవాలి. అలా మరిగితే సాంబార్ చాలా కమ్మగా ఉంటుంది. అన్నంలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఈ విధంగా మరిగింది. సాంబార్ మొత్తం నురుగ మొత్తం పోయి చక్కగా మరిగింది. సాంబార్ తయారైంది.